ముఖ్యమంత్రిపై దాడిని తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు ఖండించి వదిలేసి ఉంటే ఇంత రచ్చ ఉండేది కాదు. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఈ దాడిని అవహేళన చేసేలాగా ఇదో డ్రామా అంటూ అభివర్ణించేందుకు తెగ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఎవరైనా హత్య చేయాలనుకుంటే మరీ ఇంత సిల్లీగా ప్లాన్ చేస్తారా అంటూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. టీడీపీ నేత ఎంపీ, ఇటీవల టీడీపీలో చేరిన ఎంపీ రఘురామకృష్ణరాజు మరో అడుగు ముందుకు వేసి, హత్య చేయాలనుకుంటే ముఖ్యమంత్రిని ఎవరైనా క్యాటర్ బాల్ను వాడతారా, తుపాకీని వాడలేరా మాత్రం అంటూ మాట్లాడారు. వాడరు. ఇలాంటి ప్లాన్లు చేసేవాళ్ళు అతి తెలివిగా ప్లాన్లు చేసి ఉంటారు కాబట్టి తుపాకులు లాంటి వాళ్ళు వాడరు. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం, ఏమాత్రం తేడా వచ్చినా అవతలి వాళ్లకు, ప్రత్యర్థులకు విపరీతమైన నష్టం ఉంటుంది. కాబట్టి అలా నష్టం జరగకుండానే టార్గెట్ రీచ్ అవ్వాలి అన్నది ఈ ప్లాన్ గీసిన వ్యక్తి లేకుంటే వ్యక్తుల ఆలోచన అయి ఉంటుంది. తుపాకీ వాడారనుకోండి, గురి కుదిరినా గురి తప్పినా అదొక పెద్ద సంచలనం అయిపోతుంది. ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులకు రాజకీయంగా కూడా ఎన్నికల సమయంలో అతి భారీ నష్టాన్ని చేకూరుస్తుంది. పైగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, పెద్ద పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తుల మీద నేరుగా తుపాకీ వాడితే గురి తప్పినా తప్పకపోయినా ప్రజల నుంచి కావచ్చు, ఆ పార్టీ నుంచి శ్రేణుల నుంచి వచ్చే రియాక్షన్ కావచ్చు, చాలా అగ్రెసివ్గా చాలా స్పీడ్గా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం అవతల వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. అదే ఇలా ఆకతాయి తరహాలో ఏదో ఎవరో ఆకతాయి రాయేస్తే పొరపాటును తగలని చోటు తగిలి ఇదైపోయింది అన్నట్టుగా ఒక కాన్సెప్ట్ను రెడీ చేస్తే ప్రజలు అందరూ తెలుసుకోవడానికి, అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికి ఒక గందరగోళంలో ఉంటారు. కాబట్టి వెంటనే రియాక్షన్ రాకుండా కాస్త మెల్లగా రియాక్షన్ వచ్చేలాగా కూడా కొందరు ప్లాన్లు చేసేవాళ్ళు ఇలాంటి ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. అదే తుపాకీ వాడి ఉంటే నిన్న గురి తప్పినా సరే పెద్ద ఎత్తున రియాక్షన్ ఉండేది. కానీ అలా జరగలేదు. కారణం ఏంటంటే అది ఒక క్యాటర్ బాల్తో కొట్టారో మరి ఏమిటితో కొట్టారో, ఒక రాయి కాబట్టి ఆకతాయి రాయి వేశారేమో అని ycp వాళ్ళే ప్రధాన నాయకులు కూడా ఒక గంట పాటు ఎవరు ఆకతాయి రాయి వేశారేమో అన్నట్టుగానే ఉన్నారు. ఆ తర్వాతనే అసలు విషయాలు ఒక్కొక్కటిగా వాళ్ళకి అర్థమవుతూ వచ్చాయి. కాబట్టి ఇలా ప్లాన్లు చేసేవాళ్ళు అంటే ఏ ప్లాన్ చేశారో మనకి తెలియదు, కానీ ఇలా సున్నితంగా పెద్దగా నష్టం లేకుండా గోల్ రీచ్ అవ్వాలి, టార్గెట్ రీచ్ అవ్వాలి అనుకుని ప్లాన్లు వేసేవాళ్ళు ఇలాగే ప్లాన్లు వేస్తారు. చాలా స్మూత్గానే చాలా చిన్న ప్లాన్ లాగే ఉంటుంది, కానీ జరిగే నష్టం ఒక్కోసారి అపారంగా ఉంటుంది. అదే ఇలా క్యాటర్ బాల్తోనో ఇలాంటి వాటితో ప్రయోగం చేశారనుకోండి, టార్గెట్ అంటే శరీరంలోని సున్నితమైన ప్రాంతాల్ని టార్గెట్గా చేసుకొని గురి పెట్టి కొడితే ఒకవేళ గుది గురి కుదిరితే ప్రాణాలు పోతాయి, టార్గెట్ రీచ్ అయినట్టు అవుతుంది. ఒకవేళ గురి తప్పిందే అనుకోండి, అదొక ఆకతాయిల పనిలాగా, జస్ట్ ఎవరో జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే ఎవరో రాయి వేశారు, ఇదంతా ఒక ఆకతాయి పని, ఇదే పెద్ద కుట్ర ఉన్నట్టు దీని వెనుక అనిపించకుండా ఉండాలి అన్న జాగ్రత్త కూడా ఇలాంటి ప్లాన్లు చేస్తూ ఉంటారు. ఎన్నికల సమయం కాబట్టి తుపాకీ వాడింటే గురి తప్పినా సరే ఈ పాటికి పరిస్థితి ఇంకోలా ఉండేది, అవతల వాళ్ళకు భారీగా నష్టం ఉండేది. కాబట్టి చాలా తెలివిగా ఒక ట్రైల్ వేశారు, ఒక ప్రయత్నం చేశారు. శరీరంలోని అంటే కణిత లాంటి ప్రాంతాలకు తగిలితే ఆ ఆ రాయి అంత స్పీడ్గా వచ్చి తగిలి ఉంటే అక్కడే ప్రాణాలు కూడా పోతాయి. అది టార్గెట్. ఒకవేళ మిస్ అయిందనుకో, ఇదే జస్ట్ ఎవరో ఆకతాయి చేశారు, దానికి ఎవరికి సంబంధం ఉండదు, పెద్దవాళ్ళని ఒక కవరింగ్ ఇవ్వడం. అదే తుపాకీ వాడి ఉంటే ప్రతి ఒక్కరికి కూడా దీని వెనుక మాస్టర్ మైండ్ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు అన్న ఇది వెళ్ళేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులకు భారీ నష్టం ఉండేది. కాబట్టి అలా జరగకుండా టార్గెట్ రీచ్ అయ్యేందుకు ఇలా సింపుల్గా, చాలా సింపుల్గా అన్నట్టుగానే పెద్ద ప్లాన్ చేసి కూడా ఉండవచ్చు. అయితే ఒకటి, జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆయనకైతే బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనంత థ్రెట్ అయితే జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే చాలా ఎన్నో శక్తుల్ని ఎదుర్కొంటూ కొన్ని మాఫియాల్ని కూడా దాదాపు భారీగా దెబ్బకొట్టారు. కొన్ని మాఫియాల్ని కూడా దశాబ్దాల పాటు కొన్ని రంగాల్లో కూరుకుపోయినా పాతుకుపోయిన మాఫియాలతో కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద గొడవే పెట్టుకున్నారు, నడుస్తూ ఉంది. కాబట్టి అలాంటి నేపథ్యం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఆయన కోసం ప్రాణాలు ఇచ్చే అభిమానులు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కోసం మా ప్రాణాలు పోయినా పర్వాలేదు అనేంత అభిమానం ఉన్న అభిమానులు ఉన్నారు. At the same time Jaganmohan Reddy దొరికితే ఆయన్ని ఏదో ఒకటి చేసేయాలి అన్నంత కోపం, కసి ఉన్న శత్రువులు కూడా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి భద్రతను మునుముందు మరింత కట్టుదిట్టం చేసుకోవాల్సిందే. మొన్నటి వరకు బహుశా ఇవన్నీ తెలిసే ఉంటాయి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అక్కడ పోలీస్ అధికారులకు కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసే ఉంటాయి ఎంత మేరకు థ్రెట్ ఉంది అని. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటూ వచ్చారు. ఆ చర్యల్ని, ఆ భద్రతా ఏర్పాట్లను కూడా ఒక వర్గం మీడియా అవహేళన చేయడం, పరదాలు కట్టుకొని వెళ్తూ ఉన్నారు, ప్రజల్లోనికి రావడం లేదు అటు ప్రచారం చేస్తూ వచ్చారు. బహుశా అలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకొని ఉండకపోతే ఇలాంటి ఘటనలు ఇదివరకే జరిగి ఉండేవో ఏమో, నిన్న జరిగింది. కాబట్టి ఇటీవల మునుముందు మరింత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకున్నంత శత్రువులు, ఆయన మీద ఉన్నంత కోపం మరి ఏ ముఖ్యమంత్రి మీద కూడా లేదు. అభిమానం అదే స్థాయిలో ఉంది, ఆయన మీద కోపం, కసి ఇది కూడా కొందరిలో అదే స్థాయిలో ఉంది.